Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియో నుండి మనం ఒక సరికొత్త సిరీస్ని లాంచ్ చేస్తున్నాం. ఈ సిరీస్ ఏంటి అంటే, తెలుగు మీడియంలో చదువుకున్నాం, మాకు ఏమాత్రం ఇంగ్లీష్ తెలీదు, బిగినర్ లెవెల్ నుంచి మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో సిరీస్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ప్రతిరోజు ఒక్కొక్క వీడియో రిలీజ్ చేసుకుంటూ వెళ్తాం, Day 1, Day 2, Day 3 అని చెప్పి. సో మీరు ఈ సిరీస్ని ఇలాగే ఫాలో అవుతూ మేము ఇచ్చిన హోంవర్క్స్ ప్రాపర్గా మీరు చేస్తూ, అలాగే మీకు ఇచ్చిన నోట్స్ ప్రొవైడ్ చేస్తాం. ఆ నోట్స్ తరువుగా మీరు చూస్తూ ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళినట్టయితే మాత్రం ఇంగ్లీష్ చాలా సులువుగా తెలుగు ద్వారా మీరు నేర్చుకోగలుగుతారు. ఓకే, సో మరి స్టార్ట్ చేద్దామా? ఇది మన Day 1. ఈ వీడియోస్ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. మీరు ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తుంటే మాకు అంత మోటివేషన్ దొరుకుతుంది, మేము అన్ని వీడియోస్ మీకోసం తీసుకురాగలుగుతాం. ఓకేనా? అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంగ్లీషే కాదు, హిందీ, తమిళ్, కన్నడ కూడా టీచ్ చేస్తాం. స్టార్ట్ చేద్దాం మరి. ఈ వీడియోలో మనం ఇంగ్లీష్లో మన గురించి, మనం ప్రస్తుతం ఎలా ఉన్నాం, ఎక్కడున్నాం, ఇలాంటి విషయాల గురించి ఎదుటి వాళ్ళకి చెప్పాలనుకున్నప్పుడు ఎలా చెప్పాలి అనేది నేర్చుకోబోతున్నాం. స్టార్ట్ చేద్దాం మరి. మన గురించి మనం చెప్పుకోవాలనుకున్నప్పుడు మనం రెండు పదాలు యూజ్ చేస్తాం అన్నమాట. అవేంటి అంటే ఐ అంటే నేను, యామ్ అంటే ఉన్నాను. That's it, అంతే. ఇంకేం అవసరం లేదు. జస్ట్ I am, ఈ రెండు యూజ్ చేస్తారు. ఈ రెండు యూజ్ చేసి ప్రస్తుతం మీ పరిస్థితిని ఎదుటి వాళ్ళకి చెప్పొచ్చు, మీ స్టేట్ ఆఫ్ బీయింగ్ని ఎదుటి వాళ్ళకి చెప్పొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పాలనుకోండి. ఓకే, నేను సంతోషంగా ఉన్నానని చెప్పాలనుకున్నప్పుడు నేను అంటే ఐ, ఉన్నాను అంటే యామ్. మరి సంతోషంగా అని చెప్పడానికి ఏం చెప్తామంటే హ్యాపీ అంటాం, మీ అందరికీ తెలిసిందే. సో I am happy, నేను సంతోషంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను. I am plus మీ ఏదైతే మీరు బాధగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా, ఓకే, లేకపోతే ఎక్కడున్నారు, మీ ప్లేస్ ఎక్కడున్నారు మీరు, సో మీ పేరేంటి, ఇలాంటివన్నీ కూడా మీరు అక్కడ ప్లేస్ చేయొచ్చు అనమాట. For example, I am Krishna, I'm a teacher, I am a teacher, okay, I am in Visakhapatnam. So ఇలా I am ఈ రెండు యూజ్ చేసి దాని తర్వాత మీరు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనే పదాన్ని మీరు ప్లేస్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మీ గురించి మీరు ప్రస్తుత స్థితిని చెప్పే అర్థం వచ్చేస్తుంది, ప్రజెంట్ స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పే అర్థం వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, నేను సంతోషంగా ఉన్నాను. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను మీకు. నేను సంతోషంగా ఉన్నాను, I am happy, I'm happy. Okay, నేను బిజీగా ఉన్నాను, I am busy. Okay, నేను అలసిపోయాను, I am tired. Okay, I am tired. Tired అంటే అలసిపోవడం అనమాట. ఓకే, నెక్స్ట్ నాకు ఆకలిగా ఉంది, I am hungry, I am hungry. Hungry అంటే ఆకలి. ఓకే, ఇలాంటి పదాలు హ్యాపీ, బిజీ, టైర్డ్, హంగ్రీ, ఇలాంటి పదాలు మీరు నేర్చుకుని I am తర్వాత పెడితే సరిపోతుందన్నమాట. ఓకే, ఇలాంటి పదాలు మనం చాలా నేర్చుకోబోతున్నాం ఈ వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి.
ఓకే, ఒకవేళ నేను సంతోషంగా లేను, నేను బిజీగా లేను, ఇలా లేను అని చెప్పాలనుకోండి, ఓకే, నెగిటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ చేయాలనుకున్నప్పుడు కేవలం నాట్ చేర్చండి సరిపోతుంది. అర్థమైందా? ఈ వీటికి మధ్యలో not add చేయండి. I am not happy. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పడానికి I'm happy. ఒకవేళ నేను సంతోషంగా లేను అని చెప్పాలనుకున్నప్పుడు I'm not happy, not add చేయండి సరిపోతుంది. Okay, I am not happy. Okay, I'm busy, I'm not busy. Okay, I'm tired, I'm not tired. Okay, I'm hungry, I'm not hungry. ఇలా మీరు ఏదైనా కూడా ఒక విషయం లేదు కాదు అని చెప్పడానికి జస్ట్ not add చేస్తే సరిపోతుంది అనమాట. అర్థమైందా మీకు? సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఇలాంటి కొన్ని ఎగ్జాంపుల్స్ అనేది మనం చూడబోతున్నాం. చూడండి, I am అని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే జస్ట్ మీకు ఏదైతే వర్డ్స్ ఉన్నాయో ఆ వర్డ్స్ ఇక్కడ క్రింద ఇస్తున్నాను చూడండి, చాలా నెంబర్ ఆఫ్ వర్డ్స్ ఇస్తున్నాను. వీటిని ప్లేస్ చేస్తూ మీరు కామెంట్స్ చేయండి. ఓకేనా? కామెంట్స్ చేయండి. ఫస్ట్ తెలుగులో రాయండి, దాని తర్వాత ఇంగ్లీష్లో రాయండి. ప్రతి వీడియో క్రింద కామెంట్స్లో నేను ఇప్పుడు చెప్పబోతున్న పదాలన్నింటినీ యూజ్ చేసి మీరు ట్రై చేయండి. ఓకే, చదువుతూ మీరు రాసేటప్పుడు టైప్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే చదువుతూ టైప్ చేయండి, ఇంకా బాగా మీకు అర్థం అవుతుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 100కు పైగా I am ప్రక్కన పెట్టి ప్రాక్టీస్ చేసే పదాలు నేను ఇచ్చానమాట. ఓకే, చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ Feelings ఉన్నాయి, అంటే హ్యాపీ, థర్స్టీ, ఓకే, స్కేర్డ్, ఇలాంటి Feelings అనమాట. నేను భయంగా ఉన్నాను, నాకు భయంగా ఉంది. ఓకే, I'm scared, నాకు భయంగా ఉంది, నేను భయంగా ఉన్నాను. ఓకే, అలాగే నేను సంతోషంగా ఉన్నాను, I'm happy, I am happy, I am thirsty, I am scared, I'm proud, okay, I'm sleepy. So ఇలా మీరు మీ Feelings మీరు చెప్పొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ మనం కొన్ని పదాలు నేర్చుకోబోతున్నాం. హ్యాపీ అంటే సంతోషం, థర్స్టీ అంటే దాహం, స్కేర్డ్ అంటే భయం, ప్రౌడ్ అంటే గర్వం, ఓకే, స్లీపీ అంటే నిద్రమత్తు, నేను కొద్దిగా స్లీపీగా, I'm sleepy అంటే నేను నిద్రమత్తులో ఉన్నానని. Okay, I'm sad, I'm tired, I'm nervous, I'm jealous, I'm lazy. ఇలాంటి చాలా పదాలు నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని మీరు చక్కగా నేర్చుకోండి, ఎందుకంటే ఈ పదాలు మన గురించి మనం ఎదుటి వాళ్ళకి చెప్పడానికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, నేను ఆకలిగా ఉన్నాను అంటే I'm hungry. Okay, నేను చాలా విసుగ్గా ఉన్నాను, I'm bored, I'm bored అంటాం. ఓకే, నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యానని చెప్పాలనుకుంటే I'm surprised, I'm surprised. Okay, అలాగే నేను చాలా నమ్మకంగా ఉన్నాను ఈ విషయం మీద అంటే I'm confident, I'm confident. Okay, అలాగే నేను చాలా ఆసక్తిగా ఉన్నాను, I'm curious to learn something. అలా మనం ఏదైనా చెప్పొచ్చు అనమాట. I'm confused అంటే నేను గందరగోళంలో ఉన్నాను. I'm lonely, నేను ఒంటరిగా ఉన్నాను. I'm active, నేను చురుగ్గా ఉన్నాను. ఓకే, సో ఈ విధంగా ఇలాంటి చక్కని పదాలన్నీ కూడా మీకు ఇక్కడ ఇచ్చాను నేను. అలాగే Positive Qualities, మనకి సంబంధించిన Positive Qualities కూడా మనం చెప్పొచ్చు అనమాట. అంటే మన లక్షణాలు ఏంటి, మనం ఏ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నాం అనేది చూసి చెప్పొచ్చు అనమాట. I'm ready, నేను సిద్ధంగా ఉన్నాను. I'm ready, నేను సిద్ధంగా ఉన్నాను. I'm calm, నేను ప్రశాంతంగా ఉంటాను. ఓకే, I'm weak, నేను కొద్దిగా బలహీనంగా ఉన్నాను. ఓకే, I'm famous, నేను చాలా ఫేమస్. ఓకే, I'm silent, నేను నిశ్శబ్దంగా ఉంటాను. ఓకే, I'm sure, నేను చాలా ఖచ్చితంగా ఉన్నాను ఈ విషయంలో. ఓకే, I'm kind, నేను చాలా దయగా ఉన్నాను. ఇలా మీరు చెప్పొచ్చు అనమాట. పొలైట్ అంటే మర్యాద అని, ఓకే, సేఫ్ అంటే సురక్షితమైన, స్మార్ట్ అంటే తెలివైన అని, హానెస్ట్ అంటే నిజాయితీ అని. ఓకే, ఇది బిగినర్ లెవెల్ స్టూడెంట్స్కి కాకుండా ఆల్రెడీ ఇంగ్లీష్ మాట్లాడుతున్న వాళ్ళకి కూడా ఈ వొకాబులరీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ వొకాబులరీని బాగా నోట్ చేసుకోండి. ఈ వీడియో నెంబర్ ఆఫ్ టైమ్స్ చూడండి. అలాగే నేను మీకు ఈ వెబ్సైట్ సంబంధించిన లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్స్లో కానీ. మీరు ఈ వెబ్సైట్లోకి వచ్చి ఈ పర్టికులర్ లిస్ట్ అంతా కూడా మీరు తరువుగా ప్రాక్టీస్ చేయండి. ఓకే, అలాగే ఈ లిస్ట్ క్రిందనే నేను మీకు ఒక ఎక్సర్సైజ్ కూడా ఇస్తాను, అది కూడా మీరు ఫిల్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో వీటన్నిటి మీద కూడా మీరు సెంటెన్సెస్ రాయండి, ఆ కామెంట్స్లో పోస్ట్ చేయండి. తెలుగు ఇంగ్లీష్ రెండు కూడా టైప్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఆ విధంగా మీకు ప్రాక్టీస్ అవుతుంది బాగా. ఓకే, సో మీరు ఎంతమంది కామెంట్స్ చేస్తే నేను అన్ని వీడియోస్ మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట. ఓకే, కామెంట్స్ చేయండి, దయచేసి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. ఓకే, మన ఛానల్లో ఇంగ్లీష్, హిందీ, తమిళ్, కన్నడ ఈ 4 లాంగ్వేజ్ సంబంధించిన వీడియోస్ ఇప్పటికే చాలా ఉన్నాయి. ఇక మీద కూడా ప్రతిరోజు కూడా వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఈ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నట్టయితే మనం మన ఛానల్ అనేది చాలా బిగ్ సోర్స్ అనమాట. చాలా హ్యూజ్ సోర్స్, చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. ఓకే, Locations మీరు చూసినట్టయితే మనం ఎక్కడున్నాం, ప్రస్తుతం మనం ఎక్కడున్నాం అని చెప్పడానికి I'm here, నేను ఇక్కడున్నాను. ఓకే, I'm in traffic, నేను ట్రాఫిక్లో ఉన్నాను. అంటే I'm out side, నేను బయట ఉన్నాను. ఓకే, I'm near by, నేను దగ్గరలో ఉన్నాను. I'm near by, నేను దగ్గరలో ఉన్నాను. I'm in the garden, నేను తోటలో ఉన్నాను. I'm there, నేను అక్కడ ఉన్నాను. I'm in meeting, నేను మీటింగ్లో ఉన్నాను. I'm inside, నేను లోపల ఉన్నాను. I'm far away, నేను దూరంగా ఉన్నాను. సో ఇలా మీరు I am తర్వాత ఇవన్నీ ప్లేస్ చేసినట్టయితే మీరు ఎక్కడున్నారో చెప్పొచ్చు అనమాట. I'm at bank అంటే నేను బ్యాంక్ దగ్గర ఉన్నాను, బ్యాంక్ దగ్గర ఉన్నాను. ఓకే, I'm in bus, నేను బస్సులో ఉన్నాను. ఓకే, I'm down stairs, నేను క్రింద ఉన్నాను. I'm up stairs, నేను బయట ఉన్నాను. ఓకే, సో ఈ విధంగా చక్కగా మీరు చెప్పొచ్చు అనమాట. అలాగే మన ప్రజెంట్ పర్సనల్ స్టేటస్ని కూడా చెప్పొచ్చు అనమాట. ఓకే, మనం ఇప్పుడు ఏ స్టేటస్లో ఉన్నాం అనేది కూడా మనం చెప్పొచ్చు అనమాట. అంటే మనం ఏ వర్క్ చేస్తున్నాం, మన ప్రొఫెషన్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పొచ్చు అనమాట. For example, I'm single. I'm single అంటే నాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, I'm single అని అర్థం వస్తుంది. ఓకే, అలాగే I'm a student. ఇక్కడ మీరు స్టూడెంట్, డాక్టర్, డ్రైవర్ ఇలాంటివి చెప్పినప్పుడు మాత్రం కంపల్సరీ ఏం చేస్తారంటే అక్కడ ఏ యాడ్ చేయాలన్నమాట. నేను ఒక డాక్టర్ని, నేను ఒక స్టూడెంట్ని, అలా ఒక అని ఇంగ్లీష్లో యాడ్ చేస్తూ ఉంటాం. Okay, I'm a student. I'm student అనే దానికంటే కూడా I'm a student అనేది కొద్దిగా న్యాచురల్గా ఉంటుంది అనమాట. Okay, I'm married. Okay, I'm owner, I'm leader. Okay, I'm a leader. I'm right, I'm wrong. Okay, I'm married, నాకు పెళ్ళి అయింది. I'm a doctor, a doctor. Okay, I'm a manager, I'm a manager. I'm a member. Okay, I'm an Indian, I'm an Indian. ఇక్కడ యాన్ ఎందుకు వస్తుంది అనేది మన ఆర్టికల్స్లో లెసన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ చూడబోతున్నాం మనం. I'm an Indian, an Indian అంటాం. Okay, I'm a driver, I'm a guest, I'm a neighbour, I'm early. Okay, I'm a teacher, I'm a worker. ఇలా మీరేంటి అని చెప్పడం కోసం I am తర్వాత మీ ప్రొఫెషన్ కానీ లేదా మీ స్టేటస్ని కానీ మీరు ఇక్కడ ప్లేస్ చేయొచ్చు అనమాట. ఓకే, అలాగే చూడండి, Physical Appearance కూడా మనం చెప్పొచ్చు. I'm tall, నేను పొడవుగా ఉన్నాను. I'm young, నేను యువకుడిని. ఓకే, I'm beautiful, నేను అందంగా ఉన్నాను. ఓకే, అదే మీరు జెంట్ అయితే I'm handsome అని చెప్తారు. ఓకే, లేడీస్ అయితే బ్యూటిఫుల్ అని చెప్తారు. అలాగే జెంట్స్ అయితే హ్యాండ్సమ్ అని చెప్తారు. I'm handsome, I'm beautiful. Okay, అలాగే I'm blind, I'm pregnant, ladies అనుకోండి I'm pregnant. Okay, అలా చెప్పొచ్చు. నెక్స్ట్ I'm short, నేను పొట్టుగా ఉన్నాను. ఓకే, I'm old, నేను ముసలివాడిని. ఓకే, ముసలిగా ఉన్నాను, కొద్దిగా వృద్ధుడిని. Okay, I'm handsome, I'm deaf, నేను చెవిటివాడిని. I'm bald, నాకు బట్టతలు ఉంది. ఓకే, I'm fat, నేను లావుగా ఉన్నాను. I'm fair, నేను తెల్లగా ఉన్నాను. I'm fit, నేను ఆరోగ్యంగా ఉన్నాను. I'm alive, నేను బ్రతికే ఉన్నాను. ఓకే, I'm cool, నేను చాలా కూల్గా ఉన్నాను. ఓకే, సో ఈ విధంగా చాలా కూల్గా అంటే చల్లగా ఉండడం అని అర్థం వస్తుంది, చాలా బాగుందని కూడా అర్థం కూడా వస్తుంది అనమాట. ఓకే, అలాగే డార్క్, సిక్, ఇలా మన ఫిజికల్ అపీరియన్స్ని కూడా, మన రూపాన్ని కూడా మనం చెప్తూ I am ప్రక్కన వీటిని యూజ్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇలా ఈ పదాలన్నీ చక్కగా మీరు ప్రాక్టీస్ చేయండి. 1-2 సార్లు మళ్ళీ మళ్ళీ వినండి, నోట్ చేసుకోండి. ఓకే, వీటి మీద కామెంట్స్లో సెంటెన్సెస్ రాయండి. I యామ్తో తెలుగులో రాయండి, ఇంగ్లీష్లో రాయండి. అలా రాస్తూ మీరు ప్రాక్టీస్ చేస్తూ day by day, day by day, day 1 class అనమాట. ఇలాంటి క్లాసెస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో వీటన్నిటిని తీసుకోండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఓకే, నేను ఆ లింక్స్ అన్నీ కూడా, నెక్స్ట్ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా కామెంట్ చేసి పిన్ చేసి పెడతాను. ఓకే, ఈ వెబ్సైట్ సంబంధించిన లింక్ కూడా ఓకే ఇస్తాను నేను. ఇవన్నీ చక్కగా మీరు చూడొచ్చు అనమాట. ఓకేనా? ఓకే, ఇక్కడ మీరు ఏం చేయొచ్చు అంటే ఒక Worksheet ఇచ్చాను మీకు నేను. ఈ వర్క్షీట్లో మీరు నేను ఆఫీస్లో ఉన్నాను మీరు టైప్ చేయాలి ఇక్కడ. ఓకే, మీరు టైప్ చేయండి. నేను సంతోషంగా లేను మీరు టైప్ చేయండి. అలా మీరు చక్కగా ఇక్కడ ఉన్న 5 క్వశ్చన్స్కి కూడా మీరు ఆన్సర్ చేయండి. ఓకే, అలా మీ ప్రోగ్రెస్ని మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఓకే, సో అలాగే మీ జాబ్లో లేదా మీ బిజినెస్లో మీ డే టు డే లైఫ్లో మీరు ఇంగ్లీష్ రాక చాలా ఇబ్బంది పడుతున్నట్టయితే ఒక 45 days course offer చేస్తున్నాం, ఆన్లైన్ కోర్స్ ఆఫర్ చేస్తున్నాం. ఈ కోర్స్ ఏంటి అంటే ప్రతిరోజు మీకు ఒక 1 అవర్ మేము క్లాస్ తీసుకుంటాం. ఓకే, మరొక హాఫ్ అన్ అవర్ మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. అలా డైలీ ఒక 1.5 అవర్ మీతో చక్కగా ఒక ఫ్యాకల్టీ లైవ్లో ఇంటరాక్ట్ అవుతూ ఆన్లైన్ క్లాసెస్ ఇవి మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీ ఇంటి దగ్గర నుంచి మీరు అటెండ్ అవ్వచ్చు. ఓకే, ప్రతిరోజు కూడా క్లాస్కి అటెండ్ అవ్వచ్చు, మళ్ళీ ప్రాక్టీస్ సెషన్లో ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఈ విధంగా ఒక 45 డేస్లో మీరు ఎవరు మాట్లాడినా మీకు ఇంగ్లీష్లో అర్థమయ్యే స్థాయికి, అదేవిధంగా మీరు తిరిగి రిప్లై అవ్వగలిగే స్థాయికి మేము తీసుకొచ్చేస్తాం అనమాట. ఏమీ తెలియని స్థాయి నుంచి మాట్లాడగలిగే స్థాయికి తీసుకువెళ్ళగలిగే ఎక్స్పీరియన్స్ మాకుంది. సో ఇప్పటికే కొన్ని వేల మందికి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఎవ్రీ మంత్ ప్రతి నెల కూడా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ స్టార్ట్ అవబోతున్న బ్యాచ్కి వచ్చేసరికి డీటెయిల్స్ ఇచ్చాము మేము. సో ఇలాగే ఎవ్రీ మంత్ ప్రతి నెల కూడా బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. ఓకే, మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తున్నా కూడా మీరు ఆ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచ్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. మీ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందో లేదో కామెంట్ చేయండి. అలాగే హోంవర్క్ కూడా కాపీ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you so much.